అందరికీ నమస్తే అండి. మా మేధావి, అపర మేధావి, జర్నలిస్టు మా సాయి ఒక వీడియో మాట్లాడాడు. ఆ వీడియోలో ఏం చెప్తున్నాడంటే, జగన్మోహన్ రెడ్డి తిరుపతి వెళ్ళినప్పుడు, అంటే రేపు ఎలాగా శనివారం వెళ్తానని చెప్పేసి అని ప్రకటించాడు కనుక వెళ్ళినప్పుడు డిక్లరేషన్ పైన సంతకం పెట్టాల్సిన అవసరం లేదు. ఎందుకంటే రెండు వేల తొమ్మిదిలోనే కుటుంబంతో సహా వెళ్ళినప్పుడు అప్పుడు సంతకం పెట్టేశారు. ఒక్కసారి సంతకం పెడితే సరిపోద్ది, తర్వాత పెట్టాల్సిన అవసరం లేదు. అప్పుడే పెట్టేశారు, ఇప్పుడు పెట్టాల్సిన అవసరం లేదు అని చెప్పుకొచ్చాడు. పచ్చి అబద్ధం అది. నేను ఎందుకు అంటున్నానంటే పచ్చి అబద్ధం అని చెప్పేసి అని మొదటగా జర్నలిస్టు సాయి మాట్లాడిన వీడియో ఒకసారి వినిపిస్తా, లేదంటే మళ్ళీ నేను అలా మాట్లాడలేదు, నేను ఎలా మాట్లాడాను అని చెప్పేసి నువ్వు వక్రీకరించేస్తాడు. ఒకసారి చూడండి ఏమని మాట్లాడాడు, వినిపిస్తా.
సంతకం పెడితే ఇక ఆ తర్వాత వెళ్ళినప్పుడు అదే వర్తిస్తుంది. ఖచ్చితంగా అన్యమతస్తులు స్వామివారిని దర్శనం చేసుకునేటప్పుడు డిక్లరేషన్ మీద సంతకం పెట్టాలి, ఇది నిజం. నిన్న పురంధేశ్వరి తర్వాత పయ్యావుల కేసు ఇచ్చినటువంటి స్టేట్మెంట్ కరెక్ట్. కానీ వెళ్ళిన ప్రతిసారి సంతకం పెట్టాల్సినటువంటి అవసరం లేదు.
కరెక్ట్.
మొట్టమొదటిసారి వెళ్ళినప్పుడు సంతకం పెడితే ఇక ఆ తర్వాత వెళ్ళినప్పుడు అదే వర్తిస్తుంది. జగన్మోహన్ రెడ్డి ఇప్పటికే అనేక సార్లు వెళ్ళాడు. రెండు వేల తొమ్మిదో సంవత్సరంలో రాజశేఖర్ రెడ్డి అలా సంతకం పెట్టినే దర్శనానికి వెళ్ళారు కుటుంబంతో సహా. ఆనాటి నుండి ఈనాటి వరకు ఖచ్చితంగా ఆ వెళ్తూనే ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి.
ఏం చెప్పాడు? రెండు వేల తొమ్మిదిలో రాజశేఖర్ రెడ్డి కుటుంబంతో సహా వెళ్ళాడు. జగన్మోహన్ రెడ్డి ఆనాటి నుండి ఈ రోజు వరకు వెళ్తూనే ఉన్నాడు, కాబట్టి సంతకం పెట్టవసరం లేదు అని మా జర్నలిస్ట్ సాయి మాట్లాడిన మాటలు. అయితే ఇది పచ్చి అబద్ధం. ఇది ఇదిగో కాదు, మీరు ఎవరైనా సరే గూగుల్లో కొట్టి చూడండి, రాజశేఖర రెడ్డి గారు ఆనాడు కుటుంబంతో కలిసి వెళ్ళాలా ముఖ్యమంత్రి హోదాలో? కాదు, మీరు గూగుల్లో సెర్చ్ చేయండి, టీటీడీ అఫీషియల్ వెబ్సైట్లోనే ఆ వార్త వచ్చింది. ఆ రోజు రాజశేఖర రెడ్డి గారితో పాటు ఎవరెవరు వచ్చారనే లిస్టు కూడా కనబడుతుంది, ఫోటోలు కూడా కనబడతాయి ఇక్కడ. ఆ రోజు ఎవరెవరు వెళ్ళారు ఆయనతో పాటు, ఇక్కడ చూడండి, ఇక్కడ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు, అలాగే గల్లా అరుణ కుమారి గారు, తర్వాత ఈయన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. అప్పటి రాజకీయ నాయకులు అంటే ఎమ్మెల్యేలు, మంత్రులు, వాళ్ళతో కలిసి వెళ్ళాడు ఆయన. కుటుంబ సభ్యులతో కలిసి వెళ్ళాలా? అది కూడా ఎప్పుడు? రెండు వేల తొమ్మిది జూన్ పదిహేను సోమవారం ఉదయం వెళ్ళాడు ఆయన. అంతకుముందు వెళ్ళాలా, ఆ తర్వాత వెళ్ళాలా. తర్వాత అందరికీ తెలిసిందే, హెలికాప్టర్ ప్రమాదంలో ఆయన చనిపోయారు. ఈ విషయం మనందరికీ తెలిసే, మళ్ళీ ప్రత్యేకించి నేను చెప్పాల్సిన అవసరం లేదు.
ఇది ఒక్క ఫోటో చూపించండి. రాజశేఖర రెడ్డి గారు, విజయమ్మ గారు, జగన్మోహన్ రెడ్డి, అలాగే భారతీరెడ్డి గారు, షర్మిలారెడ్డి గారు, కుటుంబం అంటే ఇలా ఐదుగురే కదా. నాకు తెలిసి కుటుంబం అంటే వీళ్ళే. వీళ్ళ ఐదుగురు కలిసి తిరుమల తిరుపతి దేవస్థానానికి వెళ్ళినట్టుగా ఎక్కడైనా ఒక ఫోటో ఉందా? ఉందా అండి? లేదు. మరి ఎందుకు సాయాన్ని అంత పచ్చి అబద్ధాలు మాట్లాడుతున్నావు నువ్వు? ఎందుకు ఏ ఎవరిని ఉద్దేశించడానికి, ఎవరిని ఉద్ధరించేయడానికి ఇక్కడ? సరే పోనీ పక్కన పెట్టి, ఇవన్నీ పక్కన పెట్టి, అది నువ్వు చెప్పింది అబద్ధమా నిజమా అనేది పక్కన పెట్టేస్తే ఒక్క సంతకం పెట్టడానికి ఏమైపోయింది? సంతకమైనా అడిగింది? జగన్మోహన్ రెడ్డి ఆస్తులన్నా రాసిమ్మంటున్నారా? ఏమీ లేదు. శ్రీవారి పైన నమ్మకం ఉంది, నేను దేవుణ్ణి నమ్ముతున్నాను. చిన్న సంతకం అయ్యా, చిన్న సంతకం పెట్టడానికి ఏమైంది? ఇప్పుడున్న పరిస్థితుల్లో, ఇప్పుడు ఏ పరిస్థితుల్లో ఉంది రాష్ట్రం? ఇప్పుడు వస్తున్న వార్తలు ఏంటి? ఇప్పుడు జరుగుతున్న ఇష్యూ ఏంటి? దేశం మొత్తం కాంట్రీ చుమ్మేస్తుంది కదా. ఇలాంటి పరిస్థితుల్లో ఒక చిన్న సంతకం పెట్టడానికి ఎందుకు ఇంత రచ్చ అని అడుగుతున్నా. చిన్న సంతకం పెడితే వెళ్ళిపోయా, అయిపోయా, ఏం ఉండదు. కానీ జగన్మోహన్ రెడ్డి పెట్టడం ఎందుకు? నమ్మకాలు లేక. ఇంకా ఏమని మాట్లాడతాడో? చాలా సందర్భాలు వెళ్ళాడు అని మాట్లాడుతున్నాడు కదా. ఇదిగో వైవి సుబ్బారెడ్డి టీటీడీ చైర్మన్గా ఉన్నప్పుడు ఇక్కడ పేపర్ క్లిప్పింగ్ పెడుతున్నాను చూడండి. అన్య మతస్థులకు డిక్లరేషన్ అక్కర్లేదు అనే స్టేట్మెంటు వైవి సుబ్బారెడ్డి ఇచ్చాడు. పేపర్ క్లిప్పింగ్ కూడా పెడతా ఇక్కడ. ఏమని ఇచ్చాడు? భక్తి విశ్వాసాలతో శ్రీవారిని దర్శించుకోవచ్చు, భక్తి విశ్వాసాలతో శ్రీవారిని దర్శించుకోవచ్చు, టీటీడీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డి వెల్లడి. ఐదు వేల కోట్ల పెట్టుబడులపై పరిశీలిస్తున్నాం ఈవో ధర్మారెడ్డి. ఎప్పుడు వచ్చింది ఈ వార్త? రెండు వేల ఇరవై ఒకటిలోనో ఇరవైలోనో వచ్చిన వార్త ఇది. వాళ్ళు మాట్లాడిందే. ఎందుకు? అన్య మతస్థులు ఎవరు వచ్చినా డిక్లరేషన్పై సంతకం పెట్టాలి. సో మనం ఒక ఈ ఈ ఒక్క స్టేట్మెంట్ ఇచ్చేస్తే సరిపోద్ది, ఎవరన్నా రావచ్చు, ఎవరన్నా పోవచ్చు. ఒకవేళ నిజంగా ఈ స్టేట్మెంట్ ఇవ్వకపోతే ఈ స్టేట్మెంట్ ఇచ్చిందే జగన్మోహన్ రెడ్డి కోసం, అవునా? జగన్మోహన్ రెడ్డి కోసం ఇచ్చావో ఇంకొకరి కోసం ఇచ్చావో పక్కన పెట్టేస్తే, ఇంత క్లియర్గా తెలిసినప్పుడు కూడా మీరు జర్నలిస్టులుగా ఉండి మేధావులుగా చలామణి అవుతూ, పైగా సీనియర్ జర్నలిస్టులను చెప్పుకుంటూ రెండు వేల తొమ్మిదిలో రాజశేఖర రెడ్డి గారు కుటుంబంతో కలిసి తిరుపతి వెళ్ళాడు. ఆయన ఎక్కడైనా చూపించగలవా నువ్వు? ఒక్క ఫోటో చూపించగలవా కుటుంబంతో సహా వెళ్ళినట్టుగా? ఒక్క ఫోటో లేదు.
అలాంటిది ఎందుకు ఇన్ని అబద్ధాలు చెప్పడం అని అడుగుతున్నాను నేను. వార్త వార్తలో చదువు ఎవడు కాదన్నాడు? మేము అడిగేది ఏంటి? ఒక సంతకం. ఇగో నమ్మకం ఉంది నాకు దేవుడి పైన, నేను సంతకం పెడుతున్నాను. సంతకం పెట్టి వీళ్ళు ఎవడొద్దన్నాడో అసలు ఈ రచ్చ ఉండదు కదా. ఇప్పుడు జర్నలిస్ట్ సాయి ఏదైతే మాట్లాడాడో ఈ మాటలన్నీ కూడా జర్నలిస్ట్ సాయికి తెలిసిందో లేదంటే తనకి అనుభవంతో చెప్పిందో కాదు, వైసీపీ సోషల్ మీడియా గ్రూపులో తిరిగే వార్త అది. పొద్దునుంచి ట్విట్టర్లో దాన్నే తిప్పుతున్నారు. రెండు వేల తొమ్మిదిలోనే జగన్మోహన్ రెడ్డి సంతకం పెట్టాడు, రెండు వేల తొమ్మిదిలోనే సంతకం పెట్టాడు అనే వార్త వైసీపీ గ్రూపులో తిరిగే వార్తని ఈ పనోడు వచ్చేసి ఏదో పెద్ద రీసెర్చ్ చేసినట్టు ఈయనకి తెలిసినట్టు మాట్లాడుతున్నాడు. ఇక్కడ నేను ఫోటో పెట్టాను కదా, చూశారు కదా, ఆయన ముఖ్యమంత్రి హోదాలో వెళ్ళాడు, వెళ్ళలేదని అనట్లా. జూన్ పదిహేనో తారీఖు సోమవారం ఉదయం వెళ్ళారు. ఆయనతో పాటు అప్పుడు ఎమ్మెల్యేలు మంత్రులు కూడా ఆయనతో పాటు ఉన్నారు. కుటుంబ సభ్యులు ఎవ్వరూ లేరండి, కుటుంబ సభ్యులు లేరు. అప్పుడు కూడా సంతకం పెట్టారని చెప్పేసి నేనైతే అనుకోను. నాకు తెలిసిన వాటికి నేను కొంతమంది సీనియర్ జర్నలిస్టులు కనుక్కున్న సమాచారం మేరకు అప్పుడు కూడా ఆయన సంతకం పెట్టలేదనే వార్తలు వచ్చినాయి, పెట్టలేదనే చెప్పారు. సరే, ఆయన లేడు కాబట్టి ఆయన గురించి మాట్లాడుకోవడం సబబు కాబట్టి కాదు కాబట్టి మాట్లాడట్లా, పక్కన పెట్టేయండి. అసలు రెండు వేల తొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి వెళ్ళలేదు కదా, కుటుంబంతో సహా ఎప్పుడు కలిసి వెళ్ళలేదు కదా, మరి ఇప్పుడే సంతకం పెట్టింది? అనేక సందర్భాల్లో ఎప్పుడు వెళ్ళిపోయాడు జగన్మోహన్ రెడ్డి? రెండు వేల తొమ్మిది మినహాయించు, రెండు వేల తొమ్మిది మినహాయించిన తర్వాత అంటే అప్పుడు వెళ్ళలేదు. రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు కూడా వెళ్ళా. అప్పటి నుంచి మళ్ళీ ముఖ్యమంత్రి అయ్యేంత వరకు ఈ మధ్యకాలంలో అనేక సందర్భాలు అనే మాట వాడారు కదా, ఎప్పుడు వెళ్ళాడు అనేక సందర్భాలు? ఒక్కసారి కూడా వెళ్ళా. జగన్మోహన్ రెడ్డి ఆ మధ్యకాలంలో ఎప్పుడు పోలా. రెండు వేల తొమ్మిది నుంచి పోనీ వీళ్ళు చెప్పిన లెక్కల ప్రకారం వేసుకున్నా రెండు వేల తొమ్మిది నుంచి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యేంత వరకు కూడా దాదాపు పదేళ్ల పాటు తిరుమల తిరుపతి దేవస్థానంలో అడుగు పెట్టలా, గుడికి వెళ్ళా. వెళ్ళనే వ్యక్తి అనేక సందర్భాల్లో ఎలా వెళ్ళిపోతాడండి? జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత వెళ్ళాడని కూడా మొట్టమొదటిసారి వెళ్ళాడు జగన్మోహన్ రెడ్డి. అప్పుడే ఈ రచ్చంతా జరిగింది. డిక్లరేషన్ ఎందుకు ఎవరండి అని అడిగితే కొడాలి నాని ఏమన్నాడు, చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి నీ అమ్మ మొగుడు ఏమైనా కట్టాడా గుడి అని చెప్పి అడిగాడు. ఇవాళ నువ్వు వచ్చి ఇక్కడ ఏం మాట్లాడుతున్నావు? రెండు వేల తొమ్మిదిలోనే వెళ్ళారు, కుటుంబంతో సహా వెళ్ళారని చెప్పేసి అని మాట్లాడుతున్నావు. కొంచెం సిగ్గు ఉండాలండి, కొంచెం మరీ దిగజారిపోవద్దు. జర్నలిస్టులు కదా, మీ పైన మాకు ఎంతో కొంత గౌరవం ఉంది. ఈయన ఈయనతో పాటు సాక్షిలో ఒక విశ్లేషణ చూసే ఇందాక ఆయన పేరు కూడా ఏదో ఉంది, ఆయన కూడా అంతే.
అవసరం లేదండి, ఇవ్వ అవసరం లేదండి. అరే అవసరం లేదని ఎందుకండి? ఒక్క చిన్న సలహా కొన్ని మీరే ఇవ్వండి. అయ్యా హిందువులందరూ వాళ్ళ మనోభావాలు దెబ్బతిన్నాయి, ఖచ్చితంగా ఇప్పుడున్న పరిస్థితుల్లో మీరు ఖచ్చితంగా ఒక సంతకం పెట్టితేనే మంచిది. అలా అని ఎందుకు చెప్పలేకపోతున్నారు? సంతకం పెట్ట అవసరం లేదు, పెట్ట అవసరం లేదని కాదు, పెడితే ఏం పోయింది అని అడుగుతున్నాను మేము. ఒక సంతకమే కదా, మా అయితే ఒక ఐదు నిమిషాల పని. చిన్న సంతకం పెట్టడానికి ఇంత రచ్చ ఎందుకు, ఇంత రాద్ధాంతం ఎందుకు? జగన్మోహన్ రెడ్డి నేను పెట్టనని చెప్పేసి మొండిగేసి కూర్చోడమా? రేపు పొద్దుట జగన్మోహన్ రెడ్డి తిరుపతి వెళ్ళి ఇగో ఇదే రచ్చ చేస్తాడు, అక్కడికి వెళ్ళి పెంట పెంట చేసే ప్రయత్నం చేస్తాడు, ఖచ్చితంగా భక్తుల మనోభావాలు దెబ్బతీసే ప్రయత్నం చేస్తాడు, మతపరమైన విద్వేషాలు రెచ్చగొట్టే ప్రయత్నం ఖచ్చితంగా చేస్తాడు. ఆ ఉద్దేశాలు ఇవన్నీ కూడా. సంతకం పెడితే అయిపోద్దండి, సంతకం పెట్టడం కావాలితే రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తాడు. నన్ను అడ్డుకున్నారు, నన్ను వెళ్ళవట్లేదు, నన్ను రావద్దు అంటున్నారు. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి డిక్లరేషన్ పైన సంతకం పెట్టాల్సిందే, సంతకం పెట్టి వెళ్ళాలా. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఖచ్చితంగా సంతకం పెట్టాల్సిందే. నువ్వు సంతకం పెట్టకుండా అక్కడికి వెళ్ళి నువ్వు డ్రామాలు ఆడేవనుకో, ఖచ్చితంగా ఇప్పుడు ఏవైతే వార్తలు వస్తున్నాయో ఇప్పటికీ మేము అది నిజమని నమ్ముతున్నాం, అది నువ్వు నిజమని ఒప్పుకున్నట్లు లెక్క అవుద్ది. అప్పుడు నువ్వు సంతకం పెట్టకుండా అక్కడ డ్రామాలు ఆడేవనుకో, నీ అంతా నువ్వు ఒప్పుకున్నట్టే. రేపు శనివారం నాడు వెళ్ళు, డిక్లరేషన్ పైన సంతకం పెట్టు, సంతకం పెట్టి దర్శనం చేసుకుని రా. సంతకం పెట్టకుండా డ్రామాలు ఆడాడంటే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి ఈ తిరుమల తిరుపతి లడ్డు వ్యవహారం ఏదైతే ఉందో, ఆ లడ్డు కల్తీ నెయ్యి అని చెప్పేసి ఏవైతే వార్తలు వస్తున్నాయో అందులో ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి హస్తం ఉందనే లెక్క. వీళ్ళకి వీళ్ళ కమిషన్లకి కక్కుర్తి పడి కల్తీ నెయ్యి నిజంగానే కలిపారనే లెక్క. జగన్మోహన్ రెడ్డి బాగా ఆలోచించుకోవాలి. మేధావులు కూడా రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేయకుండా జగన్మోహన్ రెడ్డికి మీరు ఇవ్వాల్సిన సలహా ఏంటంటే, అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, ఎప్పుడు పరిస్థితి బాగాలేదు, కోట్లాది మంది భక్తుల మనోభావాలు దెబ్బతిన్నాయి, కాబట్టి మీరు తిరుమల తిరుపతి వెళ్ళి అక్కడ రచ్చ చేయకుండా డిక్లరేషన్ పైన సంతకం పెట్టి మీరు లోపలికి వెళ్ళండి, కాస్త హుందాగా వ్యవహరించండి, ఈ విషయంలో కాస్త ఆలోచించండి. నేను అక్కడికి వెళ్ళి ఇవ్వను అంటే భక్తుల మనోభావాలు దెబ్బతింటాయి, మిమ్మల్ని అడ్డుకోవచ్చు, ఏదైనా రచ్చ జరగవచ్చు, సో అలాంటి గొడవలు సృష్టించమాకండి అని సలహా ఇస్తే బాగుంటుంది. మీరు ఇక్కడ ఎవరికి పాఠాలు చెప్పమాకండి, అబద్ధాలు అస్సలు చెప్పొద్దు, ఇలాంటి విషయాల్లో అబద్ధాలు చెప్పకూడదు. అది బాగా గుర్తుపెట్టుకో సాయన్న, నువ్వు నువ్వు కూడా.